అందరికీ నమస్కారం. తెలుగులో సామెత ఉంది, చావుకి పెళ్ళికి ఒకే భజంత్రి, పెళ్ళికి తద్దినానికి ఒకే మంత్రం అని. అది ఎందుకు వచ్చిందో తెలియదు కానీ నిన్న హైదరాబాద్లో జగన్ చేసిన హడావుడి చూస్తే ఇది నిజం అంటే కరెక్ట్గా జగన్కి ఇది సరిపోతుంది. ఎందుకంటే 11 ఛార్జ్షీట్లు సిబిఐ, 9 ఛార్జ్షీట్లు ఈడీ వేసిన వ్యక్తి కోర్టుకు వెళ్ళేటప్పుడు ఎలా ఉంటాడనేది మరి భారతదేశ న్యాయ వ్యవస్థలో ఇంతవరకు ఇటువంటి సంఘటన జరగల. గతంలో చాలామంది సీనియర్ రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రులు, లాలూ ప్రసాద్ యాదవ్, లేదంటే కేజ్రీవాల్, లేదంటే ఒకప్పుడు ప్రధాన పివి నరసింహరావు కూడా మేం చేసింది తప్పు కాదని నిరూపించుకోవడానికో, లేదంటే ఆ ఛార్జ్ షీట్ వేసినప్పుడు విధిగా న్యాయ దీని ప్రకారం కోర్టుకు హాజరవ్వాల్సి వచ్చినప్పుడు వాళ్ళు చాలా సింపుల్గా కోర్టుకు హాజరయ్యారు. గతంలో కూడా జగన్ ఎన్నోసార్లు సిబిఐ కోర్టుకు హాజరయ్యాడు, ఆ రోజు హడావుడి లేదు. కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈయన పందా మారింది. కోర్టుకు హాజరయ్యా అంటే నేను ముఖ్యమంత్రిని, నాకు ఖాళీ లేదు, నేను వస్తే 50 లక్షలు ఖర్చు అవుద్ది, కాబట్టి ప్రభుత్వానికి ఇంత ఖర్చు పెడతాం ఎందుకని చెప్పి నాకు వాయిదా కావాలని చెప్పి అడిగిన వ్యక్తి జగను. మరి నిన్న ఒక చార్టెడ్ ఫ్లైట్లో బెంగళూరు నుంచి హైదరాబాద్ వెళ్ళాడు. సరే, ఆయన సొంత డబ్బులు కాబట్టి అది మనం ఆక్షేపించడం లేదు. 6 సంవత్సరాల తర్వాత, అంటే బెయిల్ వచ్చి 6 సంవత్సరాలు అవుతే ఇంతవరకు ముఖ్యమంత్రిగా ఉండి ఒక 5 సంవత్సరాలు, అపోజిషన్లో ఉండి ఒక సంవత్సరం ఏదో కారణం చెప్పి అతను వాయిదాలు వేసుకుని ఇవాళ మరి కోర్టుకి తప్పని పరిస్థితుల్లో హాజరవడం జరిగింది. ఎలా హాజరయ్యాడు? కొన్ని వేల మంది కేకలు, కేరింతలు. అన్నిటికన్నా ఆశ్చర్యమైంది ఏంటంటే ఈయన అసెంబ్లీకి వెళ్తున్నాడా కోర్టుకి వెళ్తున్నాడా అని జనం కూడా కొంతమంది ఆశ్చర్యం వేసింది. ఇక్కడ అసెంబ్లీకి రాని వ్యక్తి కోర్టుకి వెళ్ళేటప్పుడు ఇంత హడావుడి చేయటం ఏమిటనేది ఒక సామాన్య రైతు, కూలీ, రిక్షా దొక్కుకునే స్థాయి వ్యక్తులు కూడా ప్రశ్నించే పరిస్థితి. ఏం రప్పా రప్పా ఏంటి? ఏదో సినిమాలో డైలాగ్ వచ్చింది, దాన్ని నువ్వు రప్పా రప్పా అని చెప్పి హైదరాబాద్లో కోర్టుకి వెళ్తే చూపించుకోవాల్సిన అవసరం వచ్చింది. ఇక్కడ రప్పా రప్పా అన్నావు, 11 సీట్లు వచ్చినాయి. అక్కడ నువ్వు రప్పా రప్పా అన్నావు అనుకో, కటకటా లెక్క పెట్టుకోవాలి. కాబట్టి ఎక్కడ రప్పా రప్పా అనాలి, ఏ ప్రదేశం అనాలి కూడా తెలియకుండా ఒక రకమైన ఉన్మాదంలో జగన్ ఉన్నాడనేది ఇవాళ దాదాపు ఒక లెవెల్ న్యాయ వ్యవస్థ గురించి తెలిసిన వాళ్ళందరూ కూడా అర్థమవుతుంది. ఇతను ఒక రకమైన భయంతో, ఎందుకంటే అన్ని కేసులు వాళ్ళు మెడకు చుడుతున్నాయి. వివేకానంద Reddy మర్డర్ కేసు కానీ, అటు టీటీడీలో నెయ్యి విషయం కానీ, ఈడీ కేసులు కానీ, సిబిఐ కేసులు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి దగ్గరికి వస్తుంది. అంటే ఇతను చరమాంక దశ, రాజకీయ జీవితం చరమాంక దశకి దగ్గరవుతున్నాడు. అంటే మనం విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళేటప్పుడు దాదాపుగా మనం ఎల్బీ నగర్ వస్తే హైదరాబాద్లోకి వెళ్ళిపోయినట్టే, ఆ స్థాయిలో ఉన్నాడు ఇతను ఇవాళ. కాబట్టి అతను పైగా విచిత్రమైన మనస్తత్వం, ఒక రకంగా చెప్పాలంటే ఉన్మాదంతో కూడిన మనస్తత్వం అవుతుంది. కాబట్టి ఇటువంటి చర్యలు చేపట్టడం, ఇలా బిహేవ్ చేయటం అనేది అతను కొత్త కాదు. గతంలో న్యాయ వ్యవస్థ మీద పెద్ద దాడి చేశాడు అతను. కాబట్టి ఇవాళ సిబిఐ కోర్టు ముందు ఒక నేరస్తుడిలాగా హాజరవుతాడు అనుకోవటం పొరపాటే. కాకపోతే అయిన విధానం, దీనివలన న్యాయం మారదు, సాక్ష్యం మారదు, పడబోయే శిక్ష మారదు, ఏమీ మారవు. ఇంకా ప్రజల్లో అతను సులకనవటం తప్ప. మేము Telugu Desam పార్టీ తరఫున ఇక్కడ అతను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక ప్రజాస్వామ్యంలో ఒక MLA కి కానీ లేదంటే ఒక మాజీ ముఖ్యమంత్రిగా అతనికి ఏం ఇవ్వాలి అన్నీ ఇచ్చాం. ఇవాళ ప్రజలు చాలామంది తెలియదు, మేము 50 మంది పోలీసు వాళ్ళని అతను సెక్యూరిటీకి ఇచ్చాం. ఎక్స్ చీఫ్ మినిస్టర్గా ఎక్కడా లేదు ఇమ్మని, అతను సాధారణ MLA, MLA కి అంతమంది ఇవ్వాల్సిన అవసరం ప్రభుత్వం లేదు, కానీ ఇచ్చింది. ఎక్కడికి వెళ్ళినా అతను యాత్రలు జాతరలు అంటూ ఊళ్ళకి వెళ్ళినప్పుడు కొంత నియమ నిబంధన పాటించడం చెబితే మనం చెప్పిన కొందుకు రెచ్చిపోయి జనాలను పోగు చేసి అల్లరల్లర చేయటం అనేది అతనికి హ్యాపీగా మారింది. సరే, ఇక్కడంటే టూర్లు తిరుగుతున్నాడు, ఏం చేసుకున్నా రియాక్షన్ ఏమీ ఉండదు. కానీ అక్కడ కోర్టుల దగ్గరికి వెళ్ళేటప్పుడు నువ్వు అసెంబ్లీకి రాని వ్యక్తివి, కోర్టుకి వెళ్ళేటప్పుడు ఇంత హడావుడి చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? నువ్వు అన్నావు దేవుడి స్క్రిప్ట్ అని చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే, ఇవాళ నీది కూడా దేవుడి స్క్రిప్టే. 11 సీట్లు, 11 ఛార్జ్ షీట్లు. అంటే అసెంబ్లీకి మీద లేని గౌరవం కోర్టు మీద కూడా లేదు నీకు. అసెంబ్లీలో నీకు ఒక ప్రొవిజన్ ఉంది, రావచ్చు రాకపోవచ్చు, కానీ కోర్టు కట్ట లేదు కదా, ఖచ్చితంగా హాజరు అవ్వాలి, నువ్వు ముద్దాయి కాబట్టి. అది కూడా A1. భారతదేశంలో అత్యంత పెద్ద అవినీతి చేసిన కేసు జగన్మోహన్ Reddy దే. సుప్రీంకోర్టు కూడా కామెంట్ చేసింది, 43,000 కోట్లు ఒక వ్యక్తి అధికారాన్ని అడ్డుపెట్టి సంపాదించడం అనేది చరిత్రలో లేదని చెప్పి సుప్రీంకోర్టు కూడా చెప్పింది. మరి ఈ పరిస్థితుల్లో నువ్వు ఏమి చెప్పదలుచుకున్నావు? ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నావు అంటే భయపెట్టదలుచుకున్నావా రప్ప రప్ప అని?
అయిపోయింది, నువ్వు భయపెట్టే స్థాయి అయిపోయింది. నీ 11 సీట్లు ఇచ్చి ప్రజలు నీ స్థానం ఇది చెప్పేశారు. 2029లో వస్తే రప్ప రప్ప చేస్తానంటున్నావు. 2029 తర్వాత ఏముంటుంది నీకు భవిష్యత్తు? ఏం లేదు. నీ ఏ కేసులో శిక్ష పడ్డా నీ రాజకీయ భవిష్యత్తు అక్కడితో ఖతం. కాబట్టి నీకేం భవిష్యత్తు లేదు. వాళ్ళ కేజ్రీవాల్ పరిస్థితి ఏమైందో నీ పరిస్థితి అంతే. కాబట్టి నువ్వు ఫ్లెక్స్లు పెట్టుకుని నీ దగ్గర డబ్బు ఉంది కాబట్టి కూలి జనాలు తెచ్చుకుని హడావుడి చేస్తే Andhra Pradesh లో ప్రజలేం అమాయకులు కాదు. ఇప్పుడేం మాట్లాడరు, కానీ ఎలక్షన్లు వస్తే నీకు తగిన విధంగా బుద్ధి చెప్తారు. 2029 కాదు కదా, 34, 39, 44 వరకు నీకు అవకాశం ఇచ్చినా కూడా నువ్వు ఈ Andhra Pradesh లో ఎటువంటి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రాలేవు. అసలు నువ్వు 2029లో నువ్వు శిక్ష పడకుండా ఇలాగే ఉండి చేస్తే కడపలో కూడా నువ్వు గెలవు, నీ పరిస్థితి అది. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని గౌరవించడం, న్యాయ వ్యవస్థను గౌరవించడం నేర్చుకో మిస్టర్ జగన్మోహన్ Reddy. నువ్వు కాదు, నీకంటే పెద్ద పెద్ద మేధావులు. ఆ రోజు ఇందిరాగాంధీ కూడా, ఆ మేడం కూడా జైలుకి వెళ్ళాల్సి వస్తే కోర్టుకు హాజరైంది. పివి నరసింహారావు హాజరయ్యాడు, కేజ్రీవాల్ కూడా హాజరయ్యాడు. లాలూ ప్రసాద్ శిక్ష పడ్డా కూడా నీకంటే మేధావి అయినా, నీకంటే ఎక్కువ చదువుకున్న వ్యక్తి అయినా కూడా కోర్టుకి అతను నీలా హాజరు కాల. నీకు ఈ విపరీతమైన ఉన్మాదం ఎందుకనేది సమాధానం చెప్పాలి. నువ్వు కాదు, నీ వెనకాల వచ్చిన వాళ్ళు కూడా చెప్పాలి. మీరంతా ఈయన నమ్ముకుని ముందుకెళ్తే ఖచ్చితంగా ఇవాళ ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఎంతమంది అధికారులు నష్టపోయారు అనేది ప్రజలు చూస్తున్నారు. అదే వ్యవస్థ, అదే పరిస్థితి మళ్ళీ ఈ జగన్మోహన్ Reddy వెనకాల ఎవరైతే ఒక నియమ నిబంధనలు లేకుండా మాట్లాడుతున్నారో వాళ్ళందరికీ కూడా అదే పరిస్థితి వస్తుంది. Telugu Desam ఏమి మిమ్మల్ని చూసి భయపడతామో లేకపోతే నిన్ను చూసి ఏదో చేయటం చేయట్లా, మేము అసలు నేను లెక్కలనే వేసుకోలేదు. ఎందుకంటే నీ స్థాయి అది. ఇవాళ నువ్వు లీడర్ ఆఫ్ అపోజిషన్ కూడా కాదు, 11 సీట్లు. ఆ 11 మంది కూడా ఎంతకాలం ఉంటారో తెలియదు. కాబట్టి ఈ రాజకీయ పరిస్థితుల్లో నీకు ప్రజలు ఇచ్చిన MLA పదవిని గౌరవించకుండా, అసెంబ్లీకి రాకుండా, కోర్టులకు వెళ్లకుండా, కోర్టుకు వెళ్తే ఇటువంటి ఒక బల ప్రదర్శన, మరి దీన్ని చేయటంలో అర్థం ఏంటో మరి జగన్మోహన్ Reddy చెప్పాలి. అలాగే Andhra Pradesh లో కేసులు ల్యాండ్, శాండ్, వైన్, వీటిల్లో నువ్వు దాదాపుగా లక్షల కోట్ల అవినీతి చేసావు. ఇవాళ లిక్కర్ కేసు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క అడుగు ముందుకొచ్చి నీ మెడకు చుట్టుకోబోతుంది. అన్ని వేళ్ళు నీ ప్యాలెస్ వైపు, తాడేపల్లి ప్యాలెస్ వైపు చూపిస్తున్నాయి. అలాగే తిరుపతి నెయ్యి కుంభకోణం, నువ్వు నియమించిన చైర్మన్ కానీ అధికారులు కానీ అందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా దాంట్లో శిక్షింపబడతారు. అన్నిటికంటే అత్యంత హీనమైన పరిస్థితి ఏంటంటే నీకు డబ్బు ఉందేమో, ఉన్మాదం ఉంది, తల్లిని చెల్లిని కూడా నువ్వు ఇంట్లోంచి బయటకు గెట్టావు. అసలు నువ్వు ఏ రకమైన రాజకీయ నాయకుడివి? మీ అమ్మ గారు వైఎస్ఆర్పి గౌరవ అధ్యక్షులు అయితే బహిరంగంగా మీటింగ్లో అధ్యక్ష పదవి నుంచి తప్పించావు. నీ చెల్లెలు రోడ్ల మీద పడి తిరుగుతుంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు వీళ్ళిద్దరు రోడ్డు మీద తిరిగి నీకోసం ప్రచారం చేసిన వ్యక్తుల్ని నువ్వు రోడ్డుకి నెట్టేశావు. మరి నువ్వు కుటుంబాన్నే సరిగ్గా చూడనివాడివి, రాష్ట్రాన్ని ఏం చూస్తావు? అలాగే వివేకానంద Reddy గారి హత్య కేసు చంద్రబాబు నాయుడు చంపించాడని చెప్పన్నావు. ఇవాళ అన్ని వేళ్ళు నీ మీద చూపిస్తున్నాయి. ఎందుకని నువ్వు ఆ కేసులో సిబిఐ కేసు డిమాండ్ చేసి మళ్ళీ విత్డ్రా చేసుకున్నావు? సమాధానం చెప్పు దీనికి. అంటే ఏంటి, నీకు ఒక నీ మనస్తత్వం ఉన్మాదమైన మనస్తత్వం, నువ్వు చేసిన ప్రతి తప్పు ఎదుటోటికి అంటించే మనస్తత్వం. ఆ రోజు వివేకానంద Reddy మర్డర్ కేసు Telugu Desam అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి, ఆయన చేయించాడని చెప్పావు. ఇవాళ అన్ని సాక్ష్యాలు సిబిఐ సహా అన్ని సాక్ష్యాలు నీ వైపు చుడుతున్నాయి, నీ వైపు, నీ భార్య వైపు. నేను అది కూడా చెప్తున్నా. అవినాష్ Reddy ని ఎందుకు రక్షిస్తున్నావు నువ్వు? వీటన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. ఈ ఆర్థిక నేరం, క్రిమినల్ అఫెన్స్, ఈ రెండింటిలో నువ్వు ఇన్వాల్వ్ అయిన తర్వాత దీంట్లోంచి బయట పడటం అనేది చాలా కష్టం. Andhra Pradesh ప్రజలేమీ అమాయకులు కాదు. నీ వెనకాల వచ్చిన 2000 మందో 3000 మందో Andhra Pradesh కాదు. వాళ్ళంతా కూలికి తెచ్చుకున్న మనుషులు, మాకు తెలుసది. Andhra Pradesh ప్రజలు మళ్ళీ నిన్ను గెలిపించడం అనేది జరగదు. నీ ఉన్మాదం, నీ క్రూరత్వం, నీ అవినీతి, నీ మనస్తత్వాన్ని ఇప్పుడు వరకు మర్చిపోని ప్రజలు నాయకులు ఉన్నారు. కాబట్టి నిన్ను మళ్ళీ గెలిపించడం అనేది జరగదు. నువ్వు రావడం అనేది కూడా కల. ఎందుకంటే ఇవాళ ప్రజలు ఏం కోరుకుంటున్నారు? రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం చేసిన నువ్వు రాష్ట్రం అభివృద్ధి దిశగా వెళ్ళాలని ప్రజలు కోరుకుంటున్నారు. యువతకు ఉద్యోగం కావాలని కోరుకుంటున్నారు. మరి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పనిని ప్రజలు ఎందుకు సమర్థిస్తున్నారు? రాష్ట్రం అభివృద్ధి చెందాలి. మనం ఒక చెట్టు వేస్తే చెట్టు కాయలు కాయాలి, లేదా చెట్టు పుయ్యాలి.
కనీసం చెట్టు నీడన్నా ఇవ్వాలి. ఏమీ లేకుండా చెట్టు ఎక్కడ ఉండదు. కానీ నువ్వు కూడా రాజకీయ నాయకుడిగా ప్రజలకు సేవన్నా చేయాలి, నిజాయితీ అయినా ఉండాలి, లేదంటే చట్టాన్ని అన్ని గౌరవించేదన్నా ఉండాలి. ఏమీ లేకుండా ఒక ఉన్మాదిలాగా బల ప్రదర్శన చేసి కోర్టుకు హాజరవుతే దీనివల్ల నష్టపోయేది నువ్వు, నీ కేడర్ తప్ప Andhra Pradesh కి కానీ Telugu Desam నికి కానీ ఎటువంటి నష్టం లేదనే విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. వైఎస్ఆర్సీపీ శ్రేణులకు కూడా మేము చెప్తున్నాం, కుక్క తాగుబట్టిన గోదావరి ఏదొద్దు. ఈ ఉన్మాది మీరేదో 2029లో వస్తాడు, రఫా రఫా ఆడిస్తానంటే అది పగటి కల. సూర్యుడు పడమర ఉదయిస్తాడంటే అది ఎంతవరకు సత్యమో జగన్మోహన్ Reddy మళ్ళీ ఎన్నికవుతాడని కూడా అంతే సత్యం. అతనికి ఇవాళ డబ్బు ఉంది కాబట్టి ఖర్చు పెడుతున్నాడు, ఈ కూలీ మనుషులను తెచ్చుకుని బల ప్రదర్శన చేస్తున్నాడు. అతనికి నిజంగా చట్టం మీద గౌరవం, ప్రజల మీద గౌరవం ఉంటే అసెంబ్లీకి రమ్మనండి, అసెంబ్లీలో మాట్లాడమనండి, సమస్యలు అంటే అసెంబ్లీలో మాట్లాడమనండి. నువ్వు అసెంబ్లీకి వెళ్ళాల్సిన వ్యక్తివి కోర్టుకు వెళ్ళావంటే అర్థం ఏంటి? నీ స్థాయి ఏ స్థాయికి దిగజారిందనేది ఆయన వెనక తిరిగే శ్రేణులు కూడా అర్థం చేసుకోవాలి. Telugu Desam పార్టీ అయితే ఒక విషయం స్పష్టంగా చెప్పదలుచుకుంది, జగన్మోహన్ Reddy చేసే ఇటువంటి దీనివలన అతనికి ఇంకెక్కువ నష్టం జరుగుతుంది తప్ప పార్టీకి కానీ రాష్ట్రానికి కానీ ఎటువంటి హాని లేదు. ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా అటు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఇవాళ ఉన్న క్యాబినెట్ అంతా కూడా ఎవరి వంతు వాళ్ళు కష్టపడి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి ముందు ఈ ఆర్థిక విధ్వంసం నుంచి బయటపడాలనే ఉద్దేశంతో అహోరాత్రులు కష్టపడుతున్నారు. ప్రజలు గమనించారు కాబట్టే ఇవాళ జగన్మోహన్ Reddy పేరు కూడా కొన్ని ఊళ్ళల్లో ఇవాళ ఉచ్చరించడానికి ఇష్టపడిన కేడర్ ఉంది. నీకేదో మ్యాగజైను, న్యూస్ పేపరు, టీవీ ఉంది కాబట్టి నీ బజాయింతీలు నువ్వే పెట్టుకోవాల్సిన పరిస్థితి. కానీ మిగతా ప్రజలు కానీ సమాజం కానీ నిన్ను హర్షించే స్థాయిలో లేదు. నువ్వు అవినీతి కేసు వాళ్ళ 11 సిబిఐ ఛార్జ్షీట్లు, 9 ఈడీ కేసులు ఉన్నాయి. కోర్టే 43,000 కోట్ల అవినీతి అని చెప్పి సిబిఐ వాళ్ళు చెప్పడం జరిగింది కోర్టుకి. వాటిలోంచి బయటపడినప్పుడు అప్పుడు రాజకీయ జీవితం గురించి ఆలోచిద్దాం. అప్పుడు దాకా నువ్వు చేసే ఇటువంటి ఉన్మాద చర్యలకి ఎవరు భయపడేది లేదు. వాళ్ళ శ్రేణులకు కూడా మేము హెచ్చరిస్తున్నాం, నష్టపోయేది మీరు తప్ప అతను కాదు. అతను ఒకవేళ ఏదైనా శిక్ష పడ్డా వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యే పరిస్థితి తప్ప బాధపడే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే అతను చేసిన చర్యలు అటువంటి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇప్పటికైనా సరే వాళ్ళ శ్రేణులు వాస్తవాలు గమనించి జగన్తో ఉండాలా వద్దా, ఇటువంటి చర్యలు చేయాలా వద్దనేది ఆలోచించమని Telugu Desam పార్టీ హెచ్చరిస్తుంది. అలాగే ఈ రకమైన న్యాయ వ్యవస్థ ముందు ఈ రకమైన చర్యలు చేయటం వలన న్యాయ వ్యవస్థకి లేదు, రేపొద్దున క్రిమినల్ కేసులో ఉన్న వాళ్ళు కూడా ఇటువంటి చర్యలు చేసే అవకాశం ఉంది. కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా ఇటువంటి వాటి మీద పునః పరిశీలించాలని చెప్పి మేము కోరుతూ జగన్మోహన్ Reddy చర్యల్ని Telugu Desam పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.